హాయ్, హలో, నమస్తే, welcome to Rugveda Kanchi Mandir. Hello, hi అండి. ఈ రోజు అయితే మరి నేను వచ్చేసాను రుగ్వేద కాంచి మందిర్కి వచ్చేసాను. సో ఇక్కడ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగా, డైరెక్ట్ వీళ్ళ వీవర్స్ కాబట్టి అక్కడ నేసి తీసుకొచ్చి ఇక్కడ మనకు సేల్ చేస్తున్నారు. బయట మార్కెట్ కన్నా చాలా రీజనబుల్ ప్రైస్ లో ఉన్నాయంట. ఒక్కసారి లోపలికి వెళ్ళి మనం చూద్దాము, ఆఫర్స్ కూడా ఉన్నాయి, రండి. ఈ రోజు బ్యూటిఫుల్ కలెక్షన్స్ తో వచ్చేసానండి. మనతో అయితే మరి సార్ ఉన్నారు. ఒకసారి శారీస్ ఎలా ఉన్నాయి, వాటి డిజైన్స్ ఎలా ఉన్నాయి, ఒకసారి సార్ తో మాట్లాడి తెలుసుకుందాం. Hi sir.
ఆ, నమస్తే అండి.
ఓకే సార్, ఇవాళ మాకు ఎలాంటి కలెక్షన్ చూపిస్తున్నారు?
మీకు వెడ్డింగ్ స్టైల్లో అంటే బడ్జెట్ తక్కువ బడ్జెట్లో మనకి పదిహేను వేల రేంజ్ అన్ని ఆఫర్లో నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో చూపించబోతున్నాను. ఈ కలెక్షన్ ఒకసారి మీకు చూపిస్తాను.
ఓకే ఓకే
ఈ బ్రైడల్ అంటే పీటల మీద కట్టుకోవడానికి ఈ స్టైలు చాలా బాగుంటాయి. ఇవి ప్యూర్ కంచిపట్టు సిల్క్ మార్క్ సర్టిఫికెట్లో ఇవి.
okay బ్రైడల్ కాన్సెప్ట్ శారీస్.
బై చూడండి డిజైన్.
సో పెళ్లి కూతురికి లైక్ ఫంక్షన్స్, మనకి వ్రతంకి కూడా చాలా బాగుంటాయి ఈ శారీస్.
ఇవన్నీ తక్కువ బడ్జెట్లో ఇస్తున్నాను మేడం.
Engagement. ఓకే
ఇవన్నీ మనం పదిహేను ఇరవై వేలు బై రేంజ్లో ఇవి శారీస్.
ఓకే
ఈ బ్రైడల్కి స్పెషల్గా ఆఫర్లో ఇస్తున్నాను నైన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్లో. ఇవన్నీ ఒక్కొక్క వెరైటీ మీరు చూడండి, చూపిస్తాను మీకు.
ఓకే ఇప్పుడు బయట ఈ శారీ అయితే ఎంత కాస్ట్ ఉంటుంది సార్?
ఇది ఫిఫ్టీన్ పైన ఉంటుంది madam.
Fifteen above.
Fifteen above ఉంటుంది.
ఓకే, మన దగ్గర మాత్రం ఆఫర్లో nine thousand five hundred.
Nine thousand అంటే వేవర్ ప్రైస్ మేడం.
Oh
అన్ని వేవర్, మేము వేవర్ కాబట్టి మీకు అన్ని డిజైన్ చేస్తాం.
ఓకే
ఎక్కువ శారీస్ మనకి అన్ని అన్ని రేంజ్లు ఉన్నాయి. మనకి వన్ ల్యాక్ వరకు ఉంటుంది.
ఓకే టెన్ థౌసండ్ నుంచి వన్ ల్యాక్ రేంజ్ వరకు కూడా మనకు పట్టు శారీస్ అవైలబుల్ ఉన్నాయండి. అందులో ఇది ఒక శారీ తీసుకున్నాం, మంచి yellow colour combination, pink colour border తో వచ్చింది అనమాట. చాలా బాగుంది. ఇది పళ్ళు, దీనికి బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా
ప్లెయిన్గా వస్తుంది, బా బార్డర్ వస్తుంది అంతే మనకి.
సో ఇక్కడ ఇంకేదో ఆఫర్ ఉందని విన్నాను సార్, అంటే టెన్ థౌసండ్ చేంజ్ అంటే పర్చేస్ చేసుకుంటే.
అంటే ఏం లేదు మేడం, టెన్ థౌజండ్ పర్చేజ్ అంటే కంచిపట్టు చీర శారీస్ అన్నీ, వెడ్డింగ్ శారీస్ అన్నీ టెన్ థౌజండ్ అబౌవ్లోనే.